గత 2 రోజుల క్రితం శ్రీ సల్లా నారాయణ రెడ్డి గారు ఒక దోషిగా తను వండుకుంటూ ఇంకో ఇద్దరు దోషుల పేరు ప్రేరేపించి హత్యకు పాల్పడే విధంగా ప్రేరేపించినటువంటి దుద్దిల్ల sridhar babu గారిని, శ్రీనుబాబు గారిని వాళ్ళిద్దరి పేర్లు చెప్పడం జరిగింది. దానిలో భాగస్వామ్యంగా తను కూడా ఒక హత్యకు పురిగొల్పితే పోయినా అనే విధంగా చెప్పినప్పుడు దీన్ని ప్రజలందరూ, మేధావులు, విజ్ఞానవంతులు, అధికారులు అందరూ చూస్తూ కూడా దాని మీద ఎలాంటి చర్యలు కానీ, ఎలాంటి దాని మీద స్పందన కానీ లేకపోవడం చాలా విడ్డూరం. ఇట్టి ప్రజల్లో ఉన్నటువంటి మంచి నాయకుడైనటువంటి ఒక మా putta madhu గారి మీద ఎలాంటి హత్యారోపణలు, హత్యా ప్రయత్నాలు చేస్తుంటే జనం కూడా చూస్తున్నారు. ఎలా జనాలు గమనిస్తున్నారు. ఎవరు ప్రజాస్వామ్యంలో ఉండి ముసుగు వేసుకున్నటువంటి దొంగలు ఎవరు, ఇక్కడ దొరలు ఎవరు, ప్రజలతో ఎన్నుకోబడినంత మాత్రాన ఇక్కడ ఆ సారు లేకపోతే ఒక మంచి మంచి పరిపాలన యోగ్యత గలవాడు అనుకొని అందరూ భావించుకుంటున్నారు. ఇటు నియోజకవర్గం టోటల్గా అతనికి వాళ్ళ కుటుంబానికి అంకితమైనట్టుగా ఉన్నది. ఆయన ఈరోజు ఇలాంటి హత్య ఆరోపణలు ఇది ఒకటే కాకుండా ఇంకెన్నో ఎన్నెన్నో ఇలాంటివి చేసిండ్రు అనేది మా అనుమానం. కాబట్టి ఇట్టి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి దీన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ మీద, దోషుల మీద కఠిన చర్య తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తేనే ఇంకెన్ని చేసిన బాపతియో, ఇంకెవరెవరి మీద చేసిన బాపతియో అనేటివి కూడా బయటికి రావాలి. బయటికి రావాలంటే తక్షణం వాళ్ళ మీద తప్పకుండా కేసులు పెట్టి వాళ్ళపైన తగు విచారణ, న్యాయపరమైన చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. విచారణ చేపట్టి దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని మేము కోరుతున్నాం.
ఇటు విషయమై మా నాయకులను ఎప్పటికైనా మా పార్టీ నాయకులను జైళ్ళలో పెట్టించాలని, మా నియోజకవర్గ బాధ్యులు putta madhukar గారిని హతమార్చాలని ఆలోచిస్తున్నారని అర్థమవుతుంది. మంత్రివర్యులు sridhar babu మీద, వారి సోదరులు శ్రీనుబాబు మీద చర్య తీసుకోవాలని, ఇలాంటి ప్రేరేపణలు ఎన్నో చేస్తూ ఉంటూ ప్రతిసారి ఈ ప్రేరేపణ ద్వారానే ఓట్లు కొల్లగొడుతూ ఈ నియోజకవర్గంలో బూటకపు మాటలు చెబుతూ గెలుస్తూ వస్తున్నారు.
మొన్నటి రోజున సోషల్ మీడియా వేదికగా ఇద్దరి వ్యక్తుల మధ్య, రెండు పార్టీల మధ్య జరిగే యుద్ధంలో ఒక నిజాన్ని బట్టబయలు చేసిండు చల్ల నారాయణ రెడ్డి గారు. నువ్వు విప్పుగా ఉన్నప్పుడు putta madhu గారిని అంతమొందించడానికి కనుకునూరు వెళ్ళే సమయంలో మీరు నన్ను ప్రోత్సహించిండ్రు, నన్ను ప్రేరేపించిండ్రు. కావున నేను వారిని అంతమొందించడానికే నేను ఒక 40 మందిని తీసుకొని ఒక 20 బైకులు తీసుకొని బయలుదేరిండని తన స్వనోటితోటి, అంటే ఆయన అక్కడ ఏం చేసిండంటే ఆయన కంపల్సరీ ఏం చెప్పిండు, నేను అనేటోని చంపడానికి వెళ్ళినా ఆరోపణ చేయలేదు, ఆయన నిరూపణ చేసుకున్నాడు, మీరు పంపిస్తేనే నేను పోయినా అని. దీన్ని ప్రజలు గమనించాలి, బహుజనులు కూడా రాజ్యాధికారంలో నిలబడాలి అని చెప్పేసి ఈ సమాజం, మంత్రి నియోజకవర్గ సమాజం కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ వారి అభ్యున్నత కోసం పోరాడే వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ గౌరవనీయులు శ్రీ పుట్టా మధుకర్ గారు. అని పుట్టా మధుకర్ గారిని ఒక్కరిని ఈ రాజకీయం నుండి తొలగిస్తే మాకు ఎదురైనటువంటి ఎవడు ఉండడు ఈ నియోజకవర్గంలో అన్న నీచ సంస్కృతిని, నీచ బుద్ధితోటి ఈ సంస్కృతికి తెరలేపిండు, ఆనాడే తెరలేపిండు sridhar babu గారు. ఈ రేపు పొద్దున్న putta madhu గారి మీద ఇలాంటి చర్యలు ఇంకెన్ని పాల్పడడానికి ముందున్నారు రేపు పొద్దున్న. ఎందుకంటే మా మీద ఇప్పటికే రౌడీలుగా, గూండాలుగా చిత్రీకరించి పెట్టిర్రు. అంటే ఇదంతా చూసుకుంటే, ఈ సంఘటన వచ్చినాక చూసుకుంటే ఇది కావాల్సుకొని putta madhu గారి మీద ఏదో ప్రయత్నం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి గౌరవ పోలీస్ శాఖ గారిని మరియు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, భవిష్యత్తులో putta madhu గారికి ఒక చీమతో హాని కలిగినా కానీ దానికి పూర్తి బాధ్యత దుద్దిల్ల sridhar babu, సీనుబాబు మరియు కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని బీఆర్ఎస్ పార్టీ పక్షాన చెప్తున్నాం. ఒకవేళ మీరు ఈ సంబంధించిన ఎవరైతే దుద్దిల్ల sridhar babu, సీనుబాబు మీద మేము ఈరోజు మా పార్టీ అధ్యక్షుడు జోడు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులమంతా కలిసి కాటారం పోలీస్ స్టేషన్లో పిటిషన్ వేయడం జరిగింది. మా పిటిషన్ను పోలీస్ శాఖ వారు స్వీకరించి వాళ్ళు సరైన ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు ఉంటారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.